హాయ్ అండి, నేను మీ Arunasri. Welcome to Arunasri recipes. మన ఛానల్లో ఈరోజైతే నేను jeera rice చేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది కదా, అలాగే చాలా ఈజీ రెసిపీ కూడా. చాలామందికి jeera rice నచ్చదు. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, ఇప్పుడు టేస్ట్ చేయని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక ఇందులోకి కొంచెం దాల్చిన చెక్క, అలాగే 4 లవంగాలు, తర్వాత 2 ఇలాచీలు వేసుకుంటున్నాను. సో వీటి మూడిటి ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఆ తర్వాత 3 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా వేసుకుంటున్నాను. ఆ తర్వాత 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని ఫస్ట్ వీటిని కొద్దిగా వేగనివ్వాలండి. ఎండుమిరపకాయలు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఆయిల్లో వీటిని కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఒక 2 స్పూన్ల వరకు జీలకర్రని కొన్ని వాటర్ వేసి 5-6 నిమిషాల ముందే నానబెట్టాను. సో మనం జీలకర్రని ఇలా నానబెట్టి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ వాటర్తో సహా అలాగే మనము ఇలా ఆయిల్లో వేసుకొని జీలకర్రని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని సాల్ట్ కరిగేంత వరకు ఒకసారి ఈ విధంగా కలుపుకుందాం. సో ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఎండుమిరపకాయలు జీలకర్ర కూడా బాగా వేగిపోయాయి ఆయిల్లో. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఆల్రెడీ ఫస్టే బాస్మతి రైస్ ఒక గ్లాసుడు అట్లా వండుకొని పూర్తిగా చల్లార్చుకున్నాను. ఆ రైస్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రైస్ని నిదానంగా వేడవ్వనివ్వాలి. ఇక్కడ నేను మూత పెట్టానండి. సో గాలి అస్సలు పోకుండా ఈ విధంగా మూత పెట్టి 2-3 నిమిషాల పాటు అలాగే వదిలేస్తే మనం పోపులో వాటర్లో నానబెట్టిన జీలకర్ర వేసినాం కదండి, ఆ ఫ్లేవర్ అంతా ఈ రైస్కు పట్టేసి డిఫరెంట్ ఫ్లేవర్ అండి, చాలా చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ మాత్రము ఎప్పుడు తినని వాళ్ళు కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ అవుతుంది ఈ విధంగా అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని లాస్ట్లోకి ఇక మరొకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా jeera rice అయితే తినడమే. అలాగే లంచ్ బాక్స్లోకి కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.